యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము పోతునూరు గ్రామము లక్ష్మీపురం వాస్తవ్యులు కొత్త లక్ష్మీనారాయణ గారు, వెంకట శ్యామలాంబ గారు, కుమార్తె ప్రవల్లిక, కుమారుడు కోరేషు సహకారాన్ని ఇస్తున్నారు. లక్ష్మీనారాయణ గారికి, వెంకట శ్యామలాంబ గారికి, ప్రవల్లిక కోరేషు గారులకు ప్రత్యేక వందనములు తెలియచేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లభించినట్లు ప్రార్థన చేయండి. ఇంకా కొద్ది దినాల్లో మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాం. ప్రభువు మన పట్ల చూపించిన కృప అంతటి కొరకై ప్రభువును స్తుతించుకుందాం. వాక్యోపదేశమునకు సహకారం ఇచ్చిన నారాయణ గారి కుటుంబం కొరకు, శ్యామలాంబ గారి కొరకు ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మీ మాట వినని వారి స్థితి నేటి వాక్యంలో మేము గ్రహించుటకు నేర్పండి. ప్రత్యేకంగా నారాయణ గారిని, శ్యామలాంబ గారిని, ప్రవల్లిక కోరేషు గారులను ఆశీర్వదించండి. అనేక కుటుంబాలు ముందుకు వచ్చి యేసే పరిష్కారాన్ని సహకరించడానికి కృపనివ్వండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ప్రత్యేకంగా మీ దాసుడు నవీన్ గారి కొరకు, శిరీష గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. బిడ్డలను కనికరించి దీవించి ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు బైబిల్ గ్రంథాన్ని తెరిచి రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి.
రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం మనం నవంబర్ 30వ తారీఖున ప్రారంభించాం. 12 అధ్యాయాలు ధ్యానించటానికి ఒక 30 దినాలు మనకు పట్టింది. చాలా వివరంగా రాజుల గ్రంథాన్ని నేను ధ్యానం చేస్తూ వెళుతున్నాను. మీరు మీకు తెలిసిన వారికి ఈ ప్రోగ్రామ్ని పరిచయం చేయండి. 13వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి వృత్తాంతం ఏమిటి అనగా, యెరోబాము బలిపీఠము మీద బలులు ఇస్తున్నాడు. దాను, బేతేలు అనే ప్రాంతాల్లో బంగారంతో చేసినటువంటి దూడలను ప్రతిష్ఠించి అన్యజనాంగము వలె ఆరాధనా స్థలాలు, ఉన్నత స్థలాలు ఏర్పాటు చేశాడు. అతని అంతరంగంలో ఉన్న బాధ లేకపోతే భయం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు యెరూషలేమునకు ఆరాధనకు వెళితే పండుగల కొరకు ప్రజలు పరివర్తన చెంది మరలా తిరిగి దావీదు కుమారునికి రాజ్యాన్ని అప్పగిస్తారేమో, దావీదు సంతానానికి రాజ్యాన్ని అప్పగిస్తారేమో అనేది భయం. అందుకే ప్రజలను ఆరాధనకు వెళ్లకుండా సబ్స్టిట్యూట్ వర్షిప్ సెంటర్స్ ఏర్పాటు చేశాడు. వాక్యానికి విరుద్ధం అది అయినా కూడా తాను తన భయం చొప్పున ఆ పని చేశాడు, రాజ్యకాంక్ష చొప్పున ఆ పని చేశాడు. బలిపీఠాలు కట్టి తానే స్వయంగా విగ్రహాలకు బలిపీఠం మీద బలులు ఇస్తూ వచ్చాడు. అంతేకాదు, బలులు ఇవ్వటమే కాదు, బలిపీఠం మీద ఎక్కాడు. ఒక ప్రవక్త ప్రవచనం చెప్పటానికి పంపబడ్డాడు. ఆ ప్రవక్త పేరు వ్రాయబడలేదు. కానీ యెరోబాము తరువాత 300 సంవత్సరాలకు యోషియా అనేటువంటి ఒక రాజు వస్తాడని, ఆ రాజు కాలంలో ఈ విధంగా నిర్మాణం చేయబడిన బలిపీఠాలు, అలాగే యాజకులు, లేవీయులు కాని వారు యాజకులుగా వచ్చిన విధానం, వీటన్నింటినీ నాశనం చేస్తాడు, యోషియా అనే పేరుతో అతడు ఉంటాడు అని ఒక ప్రకటన చేయటానికి, హెచ్చరిక ఇవ్వటానికి, ప్రవచనం చెప్పటానికి ఒక ప్రవక్తను పంపాడు. ఆ ప్రవక్త యెరోబాము బలిపీఠం మీద ఎక్కినప్పుడు ఈ ప్రకటన చేశాడు. అతన్ని పట్టుకోమని యెరోబాము చేతిని చాచాడు. కానీ అతని చేయి చచ్చుబడిపోయింది.
దేవుడు పని మీద పంపిన ప్రవక్తను పట్టుకోవటానికి, మ్యాన్ హ్యాండిల్ చేయటానికి ప్రయత్నం చేయబోగా జరిగినది ఏమిటంటే, యెరోబాము యొక్క హస్తం వడిలిపోయినట్లుగా పడిపోయింది. చూడండి, దేవుని తీర్పులు పాత నిబంధనలో వెంట వెంటనే వెంట వెంటనే కనిపించేవి. ఎప్పుడైతే యెరోబాము చేయి చచ్చుబడిపోయిందో బ్రతిమలాడటం ప్రారంభించాడు. యెరోబాముకు దేవుడు తెలుసు. యెరోబాముకు దేవుడు తనను రాజుగా 10 గోత్రాల మీద అభిషేకించాడని తెలుసు. తన గొప్పతనం వల్ల తనకు రాజ్యం రాలేదనేది బాగా తెలుసు. కానీ తన చిత్తానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి ప్రకటనను అతడు జీర్ణించుకోవటానికి ఇష్టపడలేదు, రిసీవ్ చేసుకోవటానికి ఇష్టపడలేదు. అందుకనే ఆ ప్రకటన తెచ్చిన ప్రవక్తను పట్టుకోవటానికి ప్రయత్నం చేశాడు. సోదరుడా, సోదరి, ఇక్కడ మనం ఒక పాఠం నేర్చుకుందాం. దేవుని సేవకుల మీదకు చేయి ఎత్తవద్దు. దేవుని సేవకుల మీదకు చేయి ఎత్తవద్దు. ఒకటో పాఠం. రెండవది, దేవుని పనికి ఆటంకం కలిగించవద్దు. ఇది చాలా ప్రాముఖ్యం. 22 సంవత్సరాలు నేను సేవకు వచ్చి చాలామంది సేవలను ఆటంకపరిచిన వాళ్ళు పరిశీలన చేశాం. వాళ్ళు పడిపోయారు, నిలబడలేదు. యెరోబాము అంతటి వాడే పడిపోతే, భయపడితే, శిక్ష పొందితే ఈనాడు సాధారణమైన ప్రజలు ఏపాటి వారు? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి ఎదుట ఎవడు నిలబడలేడు. దైవజనుల మీదకు దాడి, అది హేయకరమైన కార్యం. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము మీద కన్నీరు గార్చాడు. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ ఉన్న పట్టణమా అని కన్నీరు గార్చాడు. ఘోరమైనటువంటి రక్తాపరాధం ఆ పట్టణం మీదకి రాబోతుందని చెప్పాడు. కనుక దైవజనులను, ప్రవక్తలను హింసించి రక్తం చిందించిన వ్యక్తులు నాశనం అవుతారు. అది కాలంలో అర్థమవుతుంది. మా బాల్య కాలంలో ఒక మానసిక రోగిని నేను చూశాను. నాకు 10-12 సంవత్సరాల వయసులో. అతడు వస్త్రాలు వేసుకునేవాడు కాదు, రాళ్లతో కొట్టుకుంటూ ఉండేవాడు, ఒక చోట పడి ఉండేవాడు. ఎవరైనా వేస్తే భోజనం చేయటం, లేదంటే అశుద్ధాన్ని తినేవాడు. భయంకరమైన వ్యక్తి. ఎందుకు ఇతడు ఇలా అయిపోయాడు అని నేను అడిగాను. అప్పుడు చిన్నవాడిని కదా. తరువాత తరువాత అతని గురించిన సాక్ష్యం విన్నాను. ఒక దైవజనుణ్ణి, ఈ వ్యక్తి కూడా ఒకప్పుడు సేవ చేసేవాడట. ఒక దైవజనుణ్ణి కత్తితో పొడిచి చంపాడు. అటువంటి దుర్గతితో అతను తర్వాత చనిపోయాడు. దైవ సేవకుల మీదకు చేయెత్తిన వారు చాలా శ్రమల పాలవుతారు. దేవునితో పోరాటమే. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని రాసింది. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిలువకు వెళుతున్న సందర్భంలో ఒక మాట జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్తాను. యెరూషలేము కుమార్తెలు ఏడుస్తున్నారు. ఆయన ఏం చెప్పారు? యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవకండి. ఎందుకంటే ప్రభు చనిపోవటానికే వచ్చారు, రక్తం చిందించడానికే వచ్చారు. మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి అన్నారు. ఎందుకని ఆ మాట చెప్పారు? క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనేటువంటి ఒక రోమన్ గవర్నర్ వచ్చాడు. అతని కాలంలో ఇశ్రాయేలీలను ఊచకోత కోశాడు. ఆ తరంలో ఇశ్రాయేలు ఊచకోత కోశాడు, రక్తపాతం చేశాడు. క్రీస్తు ప్రభు యొక్క రక్తాపరాధం మా మీద, మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు ఆనాడు ఇశ్రాయేలు జనాంగం. పిలాతు, మీ రాజును నేను విడుదల చేయగోరుతానంటే మాకు బరబ్బా కావాలి, యేసు వద్దని కేకలు పెట్టారు. నీవు అలాగైతే రాజుకు స్నేహితుడు కాదని చెప్పి గొడవ చేశారు. ఇశ్రాయేలు వారు ఆ తరం వారు చాలా ఘోరమైనటువంటి మరణాన్ని పొందారు. సోదరుడా సోదరి, ఈనాడు క్రైస్తవుల మీద, దైవ సేవకుల మీద ఎన్నో అత్యాచారాలు, ఎన్నో ఘోరమైన కృత్యాలు జరుగుతున్నాయి. అట్టి వారికి వాక్యము ఖచ్చితంగా బోధిస్తోంది. దేవుని సేవకునికి, దేవుని పని మీద ఉన్నవానికి నష్టాన్ని చేకూర్చడం వ్యక్తిగత ఉరితో సమానం.
తర్వాత వచనం చదువుతాను చూడండి. ఈ బలిపీఠము బ్రద్దలైపోయి దాని మీద బుగ్గి ఒలికిపోవటం యెహోవా ఇచ్చు సూచనని చెప్పి ఆ దినమున ఒక ప్రవక్త సూచన ఒకటి ఇచ్చాడు. బేతేలునందున బలిపీఠమును గురించి ఆ దైవుడి జనుడు ప్రకటించిన మాట రాజు యెరోబాము విని బలిపీఠము నుండి చేయి చాపి వారిని పట్టుకొనమని చెప్పగా చాపిన చెయ్యి ఎండిపోయింది. దాన్ని వెనక్కి తీసుకోవటానికి అతనికి శక్తి లేకపోయింది. మరియు యెహోవా సెలవు ప్రకారం దైవజనుడు ఇచ్చిన సూచన ప్రకారం బలిపీఠం బ్రద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయింది. అప్పుడు రాజు నా చేయి మునుపటి వలె బాగయ్యేటట్లు యెహోవా సమకూందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుడు బ్రతిమాలు కొనగా ఆ దైవజనుడు యెహోవాను బ్రతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె అయ్యెను. It's a miracle. చేయి ఎండిపోవటం ఒక మెరకల్ అయితే, దైవజనుడు ప్రార్థించగా ఆ చేయి తిరిగి మామూలు స్థితికి రావటం మరొక గొప్ప అద్భుతం. సోదరుడా, సోదరి, దేవుడు క్షమించువాడు, ప్రార్థనకు జవాబిచ్చువాడు, కనికరం కలవాడు. క్షమాపణ కోరితే దేవుడు స్పందిస్తాడు. నా వ్యక్తిగత జీవితంలో నాకు తెలుసు ఈ సత్యం. క్షమాపణ కోరితే చాలు, అశక్తుడును ప్రభు, అయోగ్యుడును క్షమించండి అని అడిగితే చాలు, ఆయన కనికరాన్ని 100 ఫోల్డ్, 100 రెట్లు దయచేస్తాడు. ఇది వాస్తవం. సాతాను ఒక చిన్న తప్పిదాన్ని ఆధారం చేసుకుని మనశ్శాంతి పాడు చేయటానికి, సంబంధాలను పాడు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుక మీరు ఎప్పుడైతే ప్రభువుకు దూరంగా జరిగారని గ్రహించారో, పాపానికి చోటిచ్చామని గ్రహించారు, వెంటనే మీరు చేయాల్సింది పశ్చాత్తాపడటం, ప్రభువుని క్షమాపణ కోరుకోవటం. దేవునికి వ్యతిరేకంగా చేసిన ప్రతి కార్యాన్ని బట్టి దేవుణ్ణి క్షమాపణ కోరాలి. దైవజనుడా అని బ్రతిమలాడుకుంటున్నాడు. చేయి చాపి పట్టుకోండి అన్న వ్యక్తే అదే దైవజనుడిని బ్రతిమలాడుకుంటున్నాడు. గమనిస్తున్నారా పరిస్థితులు ఎట్లా మారుతున్నాయో? చాలామంది అనుకుంటారు దేవుని సేవకులను అల్పులు కదా, వాళ్ళని ఏం చేస్తే ఎవరు కాపాడతారులే అనుకుంటారు. దేవుడు ఉన్నాడు. దేవుడు తన కార్యాన్ని తాను ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో బిలీవర్స్కు ఒక ప్రత్యేకమైన స్టేటస్ ఇచ్చాడు. విశ్వాసులకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిని ఇచ్చాడు. అదేమిటంటే కుమారత్వం.
ఆయన కుమారులు. లోకంలో ఉన్న ప్రజలంతా సాధారణంగా ఆయన మనుషులను ట్రీట్ చేసే విధానానికి, ఆయన యొక్క బిడ్డలుగా విశ్వాసం ఉంచిన వారి జీవితాలకు ఒక ప్రత్యేకమైన డిఫరెన్స్ ఉంది. ఆ వ్యత్యాసం ఏమిటంటే రిలేషన్షిప్. రిలేషన్షిప్ లేకపోయినా కూడా మనం అందరికీ అన్ని విధాల సౌభ్రాతృత్వం, సౌభాగ్యం కలగాలని కోరుతాం. రిలేషన్షిప్ ఉన్న వాళ్ళతో పర్సనల్గా ఉంటుంది, వ్యక్తిగతంగా భావిస్తాం. విశ్వాస విషయం కూడా దేవుడు ఆ విధంగానే స్వీకరిస్తాడు. ఎందుకంటే విశ్వాస యొక్క బాధ్యత దేవునిది. యేసునందు విశ్వాసం ఉంచిన వారి బాధ్యత దేవునిది. థియలాజికల్గా మాట్లాడితే దేవునిది. సమస్త మానవులందరి పట్ల దేవుని యొక్క ప్రేమ ఉత్కృష్టమైనటువంటిది. ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అక్రమం జరుగుతుందో దాన్ని దేవుడు గమనిస్తున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ 21వ శతాబ్దంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు గుర్తెరగనిది ఏమిటంటే, దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, మేము తప్పించుకోలేం, we are accountable, మేము దేవునికి లెక్క చెప్పాలి అనే భావన పోయింది. అకౌంటబిలిటీ, దేవుని ఎదుట లెక్క అప్పగించే వారంగా ఉండాలి అనేది పోయింది, కనబట్టలేదు. దేవుని ఎరగని ప్రజలకు ఏమర్థమవుతుంది? దేవుని ఎరిగిన వారే అర్థం చేసుకోలేకపోయారు అకౌంటబిలిటీ గురించి. కనుక we are accountable to God. దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి. యెరోబాము అదే సేవకుని బ్రతిమలాడుతున్నాడు, అదే సేవకుని బ్రతిమలాడుతున్నాడు. ఆ సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు. సేవకులు పట్టింపులు, పంతాలు, కక్షబూనే ధోరణులు ఎన్నడూ తమ జీవితాల్లో, హృదయాల్లో ఉండడానికి వీల్లేదు. నన్ను పట్టుకోవటానికి చూస్తావా? నీ చెయ్యి ఎట్లా ఎండిపోయింది చూసావా? నేను చేయనంటే చేయను ప్రార్థన అని అన్నాడా? అని అనలేదు. బ్రతిమలాడగా ప్రార్థన చేశాడు. ఆ ప్రవక్త యెరోబామును క్షమించాడు. ఆ ప్రవక్త యెరోబాము కొరకు ప్రార్థన చేశాడు. ప్రభువు చెప్పింది కూడా అదే, మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని దూషించిన వారి కొరకు ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో మీకు గొప్ప ఆశీర్వాదం, మేలు. అంతేకాదు, మీరు ఎవరి కొరకు ప్రార్థించారో వారికి కూడా దీవెన కలుగుతుంది. వారు దేవుని చెంతకు రావటానికి అవకాశం ఉంది. యెరోబాము యొక్క జీవితంలో ఈ ప్రకటన వచ్చినప్పుడు ఈ ప్రవక్తను అద్భుతం జరిగిన వెంటనే భోజనానికి పిలిచాడు యెరోబాము. కానీ దేవుడు ఈ ప్రవక్తకు ఒక మాట చెప్పాడు, నీవు ఆ దేశంలో భోజనం చేయొద్దు, వచ్చేయమన్నాడు. నీవెంతైనా సరే నేను మాత్రం నీ దగ్గర భోజనం చేయను అన్నాడు. చూడండి, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇస్తాను అని దైవజనులతో చెప్పాడు. సాధారణమే కదా, మేలు పొందినవాడు మేలు చేసిన వానికి కృతజ్ఞత కలిగి ఉండటం సాధారణం. అదే అడుగుతున్నాడు, నువ్వు నా ఇంటికి రాయ్యా, అలసట తీర్చుకో, బహుమానం ఇస్తాను రమ్మన్నాడు. దైవజనుడు అంటున్నాడు, నీ ఇంటిలో సగం నాకు ఇచ్చినా నీతో కూడా నేను లోపలికి రాను, ఈ స్థలముందు నేను అన్నపానాలు పుచ్చుకోను, పుచ్చుకొనవద్దని నేను వచ్చిన మార్గమున తిరిగిపోవద్దని యెహోవా వాక్కు నాకు సెలవాయనని రాజుతో అనెను. అంతటా అతడు తాను బేతేలుకు వచ్చిన మార్గం వెళ్ళక మరొక మార్గమున తిరిగిపోయాను. ఇక్కడ వరకు బాగానే ఉంది విషయం. ఈ ప్రవక్త దేవుడు చెప్పిన మాటను తూచా తప్పక ఆచరించాడు. ఇప్పటి వరకు ఏది యెరోబాము దగ్గర నుంచి వెళ్ళిపోయే వరకు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత ఎట్లా మోసగించబడ్డాడు, అవిధేయుడయ్యాడు అనేది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యెరోబాముతో చెబుతున్నాడు ఈ ప్రవక్త, దేవుడు నాకు ఆదేశం ఇచ్చినట్లే చేస్తాను, నేను ఆదేశం ఇచ్చినట్లే చేస్తాను, వేరేగా చేయను నేను అన్నాడు. ఆదేశం ఏమిటి? ఇంటికి వెళ్ళొద్దు, బహుమానం తీసుకోవద్దు, భోజనం చేయొద్దు, వచ్చిన మార్గంలో వెళ్ళొద్దు, వేరొక మార్గాన్ని వెళ్ళిపో. ఎప్పుడైతే ఇవి చేస్తాడో ఆ ప్రవక్తకు ఏ ప్రమాదం రాకుండా దేవుడు చూస్తాడు. Obedience to the word of God leads to the security of the life. దేవునికి విధేయత చూపించడం అనేది జీవితానికి భద్రతను ఏర్పాటు చేస్తుంది. కనుక ఆ విధంగా అతడు వెళ్ళిపోయాడు. ఈ విషయం బేతేలులో ప్రవక్త అయిన ఒక ముసలివాడు కాపురం ఉన్నాడు. అతని కుమారులు వచ్చి అతనికి తెలియజేశారు. రాజుతో ఆ ప్రవక్త పలికిన మాటలు తండ్రితో చెప్పినప్పుడు వారి తండ్రి ఆ వృద్ధ ప్రవక్త అడుగుతున్నాడు, ఏ మార్గాన్ని వెళ్ళాడు అతడు ఆ దైవజనుడు అని అడిగాడు. చూడండి, ఇక్కడ ఎందుకు ఈ ముసలి ప్రవక్త ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అనేది మనకు తెలియదు, కానీ దీనిలో ఒక గొప్ప పాఠం దాగి ఉంది. ఏమిటంటే, ఏ విధంగానూ దేవుని వాక్కుకు ఏ విధంగానూ కాంట్రడిక్ట్ కాదు, వ్యతిరేకం కాదు. దేవుడు ఇది చెప్పి మరలా మార్చుకొని ఇంకోటి చెప్పడు. దేవుని యొక్క వాక్కు యొక్క పరిశుద్ధతను గుర్తెరగకపోతే, అబద్ధాన్ని నమ్మితే పాడైపోతాం. గ్రహిస్తున్నారా? మీకు రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయంలో నయమాను వృత్తాంతం తెలుసు. నయమాను కుష్టి వ్యాధి గలవాడు.
ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. ఎలీషా అతన్ని బాగు చేశాడు. ఎలీషా దాసుడు గేహజీ అని ఉండేవాడు. గేహజీ నయమాన్ దగ్గరికి వెళ్ళి నా యజమానుడు పంపాడని అబద్ధం ఆడాడు. గ్రహించండి, అబద్ధమాడి సంపాదించాడు. దేవుడు వద్దని చెప్పిన దానికి అబద్ధమాడి దానిని విశ్వసించి తెచ్చుకుంటే ఏ విధమైనటువంటి కూడా గొప్పతనం ఉండదు, ఏ విధమైన అభివృద్ధి ఉండదు, ఆశీర్వాదం ఉండదు, నష్టమే కలుగుతుంది. కనుక ఈ ముసలి ప్రవక్త చెబుతున్నాడు, నాకు కూడా గాడిద గంత కట్టండి, అతడు ఏ మార్గం పోయాడు అక్కడికి వెళ్తానని. సరే, వెనకాలే బయలుదేరాడు. యూదాదేశం నుండి వచ్చిన దైవజనుడు నీవేనా అని చెప్పి మస్తకే వృక్షం కింద కూర్చున్నటువంటి వ్యక్తిని అడిగాడు. నేనే అని అతడు సెలవిచ్చాడు. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనం చేయమనగా నేను నీతో కూడా మరలి రాజాలను నీ ఇంట ప్రవేశింపను, మరియు నీతో కలిసి ఈ స్థలముందు అన్నపానాలు పుచ్చుకొనను. నీవు అచ్చట అన్నపానాలు పుచ్చుకొనవద్దని, నీవు వచ్చిన మార్గమును పోవద్దని యెహోవా వాక్కు ద్వారా నాకు సెలవైనని చెప్పాడు. అందుకు అతడు, నేను నీ వంటి ప్రవక్తనే. చూడండి, ఇక్కడ బేతేలులో ఉన్నటువంటి వృద్ధ ప్రవక్త యూదయా నుంచి వచ్చినటువంటి ఆ యొక్క ప్రవక్తతో ఒక అబద్ధం చెబుతున్నాడు, ఒక అబద్ధాన్ని చెబుతున్నాడు. ఇది బహుశా నేను నా వ్యక్తిగతంగా నేను అనుకుంటాను, ఇశ్రాయేలులో సైతము ప్రవక్త ఉన్నాడు. ఇశ్రాయేలు దేశంలో 10 గోత్రాల మధ్యలో కూడాను దేవునికి విధేయత చూపించేటువంటి వ్యక్తులకు దేవుడు జవాబిస్తాడు. దేవుని తిరస్కరించిన వ్యక్తులకు దేవుడు శిక్షణిస్తాడు అనేది కూడా చెప్పటం ఉద్దేశమై ఉండాలి. ఇందులో అంటాడు, నా దగ్గరికి ఒక దేవదూత వచ్చాడు, సెలవు పొంది అన్నపానం పుచ్చుకొని ఇంటికి తొడుగురమని అతను నాతో చెప్పాడని అబద్ధం ఆడితే అతను తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని భోజనం పుచ్చుకున్నాడు. వారు భోజనం చేస్తుండగా అతను వెనుకకు తోడుకుని వచ్చిన ఆ ప్రవక్త యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. అతడు యూదాదేశంలో వచ్చిన దైవజనుని పిలిచి అంటున్నాడు, యెహోవా ఇలాగ ఆజ్ఞాయిస్తున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన దాన్ని గైకొనక, పర్సనల్గా చూడండి ఇక్కడ, నీకు ఆజ్ఞాపించింది గైకొనక నేను చెప్పిన అబద్ధాన్ని విని వెనక్కి వచ్చావు. అర్థం చేసుకుంటున్నారా? దేవుడు ఇది చెయ్యొద్దు అని చెప్పిన తర్వాత వేరొకరితో కబురు చేసి చేయమని చెప్పడం. కనుక ఆ ప్రవక్తకు దేవుని గురించినటువంటి పూర్తి అవగాహన లేదు. తీర్పును గురించి ప్రకటించటానికి వచ్చిన ఆ ప్రవక్త కూడా, వింటున్నారా, యెరోబాము చేసిన తప్పును గూర్చి పాపాలను గూర్చి తీర్పు వస్తుందని చెప్పిన ఆ ప్రవక్త కూడా తాను తప్పిదం చేసినప్పుడు అదే తీర్పును ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఆ ప్రవక్తకు తెలియజేయాలి. కనుక యూదయలో ఉన్నంత మాత్రాన వారు పాపం చేసినా పర్వాలేదనే కాన్సెప్ట్ లేదు. ఎవరైనా దేవుని యొక్క మాటకు లోబడకపోతే, దేవుని మాటకు తిరస్కారం చూపిస్తే వారి జీవితాలకు నష్టం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వారు తేటగా గుర్తెరిగేటట్లుగా ఇక్కడ మనకి ఈ వృత్తాంతం సాక్ష్యం చెబుతారు. వృద్ధ ప్రవక్త బేతేలుకు చెందిన వాడు చెప్పిన అబద్ధపు మాటలకు యూదయ నుండి వచ్చిన ప్రవక్త మోసపోయాడు. ఒక విధంగా మోసపోయినప్పుడు అతడు పర్సనల్గా అకౌంటబుల్ అయ్యాడు. ఎట్లాగంటే, యెహోవా నీకిచ్చిన ఆజ్ఞ నువ్వు ఉల్లంఘించావు, నాకు వేరొక దేవదూత చెప్పాడంటే ఎట్లా నమ్ముతావు? ఈ సందర్భంలో గలతీ పత్రిక నుంచి ఒక్క మాట నేను మీకు తప్పక జ్ఞాపకం చేయాలండి, ధర్మం అది. ఎందుకంటే సువార్త యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత అపోస్తులు ప్రకటించడం ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత భిన్నమైన సువార్తలు వచ్చాయి. ఇది మొట్టమొదటి శతాబ్దంలోనే, ఫస్ట్ సెంచరీలోనే. ఆ భిన్నమైనటువంటి సువార్తలు ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువు ద్వారానే పరలోకం అంటే కాదనే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా అంతే కదండి. యేసయ్యే పరలోకానికి మార్గం అంటే కాదు, ఏదైనా గొప్ప, ఏదైనా మార్గమని చెప్పేటువంటి రకరకాలైనటువంటి బోధలు ఉన్నాయి. అట్లాంటి వాటి విషయంలో అంటాడు, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైంది కాదు, అది యేసుక్రీస్తు బయలుపరచుట చేత నాకు దొరికింది అంటూ సువార్తను విడిచి భిన్నమైన తట్టుకు తిరిగిపోవుట చూడగా ఆశ్చర్యం కలుగుతోంది అన్నాడు. నేను కాక భిన్నమైన సువార్త ఎవడొచ్చినా కూడా, పరలోకం నుండి వచ్చిన దేవదూత ప్రకటించిన అతడు శాపగ్రస్తుడు అని రాశాడు. మొదటి అధ్యాయం 7-8 వచనాలు ఈ మాటలు కనిపిస్తున్నాయి. కనుక దేవదూత ఎట్లా వచ్చి చెబుతాడండి దేవుడు వద్దన్నదాన్ని? కనుక అది అబద్ధం. దాన్ని ఎందుకు ఫైండ్ అవుట్ చేయలేకపోయాడు? వివేచన లేనటువంటి దైవ సేవకులు నష్టపోతారు. It's a warning to us. కనుక ఆ వ్యక్తి వెనుకకు తిరిగి వెళ్తున్నప్పుడు సింహము అతనిని చంపినట్లుగా మనం చూస్తాం. సమయం పూర్తయిపోయింది. రేపటి వాక్య ధ్యానంలో నేను మరలా 21వ వచనం నుండి వాక్యాన్ని ధ్యానం చేస్తాను. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వారు పోతునూరు లక్ష్మీపురం వాస్తవ్యులు కొత్త లక్ష్మీనారాయణ గారు, వెంకట శ్యామలమ్మ గారు, కుమార్తె ప్రవల్లిక గారు, కుమారుడు కోరేష్ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య భాగమును రాజులు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. తలలు వంచండి. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు మీకు వందనాలు. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. ఈ రాత్రి కాలం ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ గారు, శ్యామలమ్మ గారు, ప్రవల్లిక, కోరేష్ గారులను ఆశీర్వదించండి. ప్రభు ఈ రాత్రి ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను పంపించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మీ వాక్కుకు లోబడటం మాకు విధి. అలా లోబడకపోతే మాకు నష్టం. ఈ పాఠం మా జీవితాల్లో స్థిరపరచండి. యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.